ఒకసారి మీరు విజువల్స్లో కూడా క్లియర్గా చూడొచ్చు. మీకు ఒకసారి దగ్గరికి వెళ్ళి చూపించే ప్రయత్నం చేస్తా. చలో, నువ్వు కార్ తీసుకుంటా. సో ఒకసారి మీరు చూడొచ్చు, ఇగో భూదాన్ పోచంపల్లి ఆ, పోచంపల్లికి వెళ్ళే మార్గం మధ్యలో జలాల్పూర్ సంబంధించిన విలేజ్ దగ్గరలో ఈ చెరువు ఉంటుంది. ఈ చెరువు కానుకొని అక్కడ ఆ, ఆ, కోచింగ్ సంబంధించిన సెంటర్స్ ఉంటాయి. ఇగో ఇక్కడ కూడా యాడ్సే, Rachakonda police police line do not cross అంట. ఇవి నిన్న నేను చెప్తా ఉన్నా కదా, నేను అవసరమైతే ఒకవేళ ఈ రాత్రి కనుక గాలి దుమారం వస్తే మీకు నైట్ విజువల్ చూపిస్తాను. ఇవన్నీ పడిపోయినాయి నైటు. నిన్న నైట్ నిన్న నైట్ నేను ఇక్కడ ఇదే రూట్లో వెళ్ళినా, మొన్న నైట్ కూడా ఇదే రూట్లో వెళ్ళినా, వచ్చే టైంకి ఇవన్నీ కింద పడిపోయినాయి. ఆ టైంలో కనుక ఎవరైనా చూసుకొని చూసుకోక హెవీ స్పీడ్లో వస్తే ఆ బారికేడ్ల తగ్గి మళ్ళీ కింద పడే అవకాశం ఉంటుంది. సో ప్రజలారా, ఇదే చెరువు, జలాల్పూర్ సంబంధించిన చెరువు. సో అక్కడ మీకు ఇన్స్టిట్యూట్ కనిపిస్తుంది, అక్కడ ఆ ప్రాంతంలో లైట్ కనిపిస్తుంది, institute area. So heavy over turning ఉంటుంది. మరి ఇక్కడ మరీ ఓవర్ టర్నింగ్ అంటే ఓవర్ టర్నింగ్ ఉంటుంది. దయచేసి ఇప్పటికైనా ఎమ్మెల్యే స్పందించాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. కంప్లీట్గా నిన్న మొన్న నేను క్లియర్గా చూసినాను, అన్ని బార్కేడ్లు రోడ్డు మీద పడిపోయినాయి. మళ్ళీ ఎర్లీ మార్నింగ్ పోలీసులు వచ్చి ఆ బారికేడ్లను నిలబెట్టిరు. సో ఏ ప్రమాదం జరగముందుకే దయచేసి ఎమ్మెల్యే గారు స్పందించాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తా ఉన్నా.